Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానము హిమము యొక్క నిధులు. నీవు హిమము యొక్క నిధులలోనికి చొచ్చితివా? యోబు గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. పైన చెప్పబడిన వాక్య భాగములో హిమమునందు నిధులు ఉన్నట్లుగా తోచుచున్నది. దేవుని వాక్యములో హిమము పవిత్రతకు పోల్చబడినది. మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును, కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లనివగును. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనము. హిమము కంటెను నేను తెల్లగా నుండునట్లు నీవు నన్ను కడుగుము. యాభై ఒకటవ కీర్తన ఏడవ వచనము అని కీర్తనకర్త చెప్పుచున్నాడు. జీవితపు పవిత్రత అమూల్యమైన నిధుల వంటిదని దీని నుండి మనము అర్థము చేసుకొనుచున్నాము. హిమము ఎల్లప్పుడూ చల్లగా ఉండును. ఎవరైతే పరిశుద్ధ జీవితము చేయుదురో వారు మిక్కుటముగా బాధింపబడు పరిస్థితులలో కూడా ఇతరులకు సాత్వికము గలవారుగాను ఆదరణగాను ఉందురు. హిమము పారదర్శకముగా స్ఫటికము వలె స్వచ్ఛముగా నుండును. మనము నిజముగానే జీవితము యొక్క పవిత్రతను ప్రేమించిన యెడల బాహ్యముగా ఒక విధముగా చూపు చూపుచు లోన వేరే విధముగా ఉండము. స్ఫటికము వంటి స్వచ్ఛమైన స్వభావము గలవారుగా ఉండుట అనగా రహస్య పాపములు గాని, అపవిత్రమైన అంతరంగ ఉద్దేశములు గాని, తలంపులు గాని లేకుండా ఉండుటయే. సూర్యరశ్మికి మంచు కరిగిపోవును. అదే విధముగా పరిశుద్ధమును ప్రేమించు వారి యొక్క హృదయములు నిత్యము దేవుని సన్నిధిలో కరిగిపోవును. దేవుని బిడ్డలలో అనేకులు పరిశుద్ధ జీవితమునందు లభించు నిధులను అనుభవించలేని వారుగా ఉన్నారు. దయచేసి గమనించుము, నిధులు నీలో చొచ్చినవా అని కాదు గాని నిధులలోనికి నీవు చొచ్చితివా అని దేవుడు యోబును ప్రశ్నించెను. సముద్రము నీలోనికి ప్రవేశించుటయు నీవు సముద్రములోనికి దుముకుటయు రెండును వేరువేరు కార్యములై ఉన్నవి. అదే విధముగా పరిశుద్ధత నీలోనికి ప్రవేశించుటకును నీవు పరిశుద్ధతలోనికి ప్రవేశించుటకును మధ్య భేదము కలదు. నీవు దేవుని యొక్క పరిశుద్ధతలోనికి ప్రవేశించినప్పుడు నీవు దేవుని పరిశుద్ధత యొక్క సముద్రములో మునిగియుందువు మరియు సముద్రము నిన్ను ఆవరించియుండును, నిన్ను కప్పియుండును, నీకు కిరీటము ధరింపజేయును. నీవు దేవుని కలిగియుండుట కంటే దేవుడే నిన్ను కలిగియుండుట వంటిదనిరి. నీవు దేవుని కృపను పొంది అనుభవించుచున్నావు, కాని సర్వకృపానిధియగు దేవుని అనుభవించి ఆనందించుట అనునది దానికంటే శ్రేష్టమైనది. ప్రియమైన దేవుని బిడ్డ, నీవెందుకు హిమము యొక్క నిధులలోనికి ప్రవేశింపకూడదు? జీవితము యొక్క పవిత్రమైన నిధులలోనికి ప్రవేశించుటకై నీవెందుకు ఇప్పుడే నిన్ను సమర్పించుకొనకూడదు? ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.